O G వస్తున్నాడు తుఫానులా ఈసారి box office.
O G blockbuster movie డెఫినెట్గా Sujeeth డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. వరల్డ్ వైడ్గా ఉంది. సో చీతా సాంగ్ రిలీజ్ చేశారు కదా, వేరే లెవెల్లో ఉంది, బ్లాక్ బస్టర్ హిట్. ఇప్పుడు రెండో సింగిల్ వస్తుంది, ఎప్పుడు వస్తుందో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. మీకు చాలామంది Pawan Kalyan Pawan Kalyan O G movie ఎంత కలెక్ట్ చేస్తుంది, ఎన్ని కోట్ల వరకు కలెక్ట్ చేస్తుందో కామెంట్లో చెప్పండి. సో కొత్త తుఫాన్లో వస్తున్నాడు ఈ సినిమా, హైయెస్ట్ కలెక్షన్ రాబడతాడా లేదా? సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరియర్లో హైయెస్ట్ గ్రాస్ సినిమా వసూలు చేస్తుందా లేదా? సో ఈ సినిమాపై భారీ భారీ అంచనాలు ఉన్నాయి. Sujeeth taking, Thaman music, O G original gangster మన power star Pawan Kalyan acting. So ఇందులో చాలా పాత్రలు ఉన్నాయి, కానీ ఏది రివీల్ చేయలేదు. సో అది ఎలా ఉంటుందో మరి డెఫినెట్గా మనం చూడాలి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పూర్తి భిన్నమైన జానర్ ఫైర్ స్మార్ట్ లాంటి ఒక పక్కా మాస్ ఎనర్జెటిక్ పాట తర్వాత ఇప్పుడు ఒక సోల్ఫుల్ మెలోడీని విడుదల చేస్తున్నారు. ఇది ఈ సినిమాలోని అన్ని రకాల ఎమోషన్ను ప్రేక్షకులకు పరిచయం చేసే ఒక పక్కా ప్లాన్. తమన్ ఈ పాటకు లెజెండరీ సింగర్ చిత్ర గారు పాడాలని బలమైన టాక్ ఉంది. అదే నిజమైతే తమిళ సంగీతంలో ఆమె గాత్రంలో ఈ పాటకు మ్యూజికల్ హిట్గా నిలుస్తుంది. హీరోయిన్ ఇంట్రడక్షన్ ఇప్పటివరకు దాచిపెట్టిన హీరోయిన్ పాత్రను ఆమె లుక్ టెస్ట్ వేరే లెవెల్ ఉంది. సో ఈ పాట రివీల్ చేయడం తేలికైన పని. సో ఫైనల్గా ఈ బీట్ ఊగిపోయిన మనం ఇప్పుడు ఈ మెలోడీతో మనసును కరిగించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఆ ప్రేమ గాలిలో తడవడానికి రెడీ అయ్యింది. ఈ పాట ఆగస్ట్ ఇరవై ఎనిమిదిన సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకు ఈ సాంగ్ రిలీజ్ అవుతుంది. ఈ సాంగ్ పేరు కన్మణి. డెఫినెట్గా వేరే లెవెల్లో ఉంటుంది, పక్కా హిట్ అవుతుంది. ఈ సినిమాకు ప్లస్ కన్మణి సాంగ్.
సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.